ఒకసారి మనం యూట్యూబ్ స్టూడియోకి వెళ్ళిపోదాము. వెళ్ళిపోయిన తర్వాత కింద డాష్ బోర్డ్ ఉంది కదా, సో అక్కడ క్లిక్ చేస్తే మనకి ఇక్కడ ఛానల్ అనలిటిక్స్ అని ఉంది కదా. సో ఇందులో వ్యూస్ను watchtime ఉంటుంది కదా, సో అవర్స్ ఇవైతే కంప్లీట్గా రెండు మన short views and long videos ఉంటాయి కదా, సో ఆ రెండు వ్యూస్కి కంబైన్డ్గా ఇచ్చిన views watchtime అనమాట. సో ఈ వాచ్ టైంను బట్టి మనకి monetization అయితే అవ్వదు. సో తర్వాత ఇక్కడ యూట్యూబ్ స్టూడియోలోని చివరి ఎర్న్ అని ఉంది కదా, సో ఆ ట్యాబ్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ ఎలిజిబిలిటీ క్రైటీరియా అని ఒకటి వస్తుంది కదా, సో ఎలిజిబిలిటీ క్రైటీరియాలో మనకు చూపిస్తుంది చూడండి ఇక్కడ టైం అనేది, watchtime అనేది. సో ఈ watchtime అనేది 3000 అయితే మనకి అప్లై చేసుకోవడానికి ఎలిజిబిలిటీ వస్తుంది. సో తర్వాత 4000 అయినప్పుడు మనీ అనేవి మనకు వస్తాయి అనమాట. సో నేనైతే ఫస్ట్ కన్ఫ్యూజ్ అయ్యాను. సో ఛానల్ అనలిటిక్స్లో ఒకటి ఉంది watchtime, ఇక్కడ ఎలిజిబిలిటీ క్రైటీరియా దగ్గర ఒకటి ఉంది, ఏది కరెక్ట్ ఏంటి అనుకున్నాను. సో తర్వాత అబ్జర్వ్ చేసిన తర్వాత అనలైజ్ చేసి నాకు అర్థమైంది ఏంటంటే అక్కడ ఉన్నదేమో షార్ట్స్కి, తర్వాత లాంగ్ వీడియోస్కి కలిపి ఉంది. సో ఇది అయితే ఓన్లీ లాంగ్ వీడియోస్కి, పబ్లిక్ వీడియోస్ యొక్క వాచ్ టైమే. సో దీన్ని బట్టి మానిటైజ్ అవుతుంది. షార్ట్ వీడియోస్కి వచ్చిన వ్యూస్ కానీ లేకపోతే watchtime కానీ మన మానిటైజేషన్కి ఎలిజిబిలిటీ కాదు. So only public watch hours అంటే లాంగ్ వీడియోస్ చేస్తాం కదా, సో వాటికి వచ్చిన వాచ్ టైమే కౌంట్ అవుతుంది. అది కూడా ఇక్కడ అన్ని బ్లూ లైన్లో, మొత్తం బ్లూ లైన్లో వచ్చినప్పుడు ఎలిజిబిలిటీ అనేది కంప్లీట్ అవుతుంది. సో ఇలాంటి డౌట్ మీ చూస్తున్న వాళ్ళకి కూడా వచ్చే ఉండొచ్చు. సో వాళ్ళ కోసం ఈ వీడియో చేశానండి. సో don't confuse అవ్వకండి, కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఇదే ఇక్కడ ఉన్న ట్రిక్ అయితే. ఇంకా అందరూ ఎదురు చూసేదైతే దీనికోసమే కదా. సో ఈ watchtime అనేది 4000 అవ్వాలి, లేదా షార్ట్ వ్యూస్ అనేది 10 మిలియన్స్ అవ్వాలి. సో ఇదంతా ఎప్పుడైతే అవుతుందో 1 ఇయర్ సైకిల్లో అప్పుడే మన ఛానల్ అనేది మానిటైజ్కి మనం అప్లై చేసుకుంటాము. సో తర్వాత మనకి శాలరీ అనేది వస్తుంది అనమాట. బట్ ఏదో అనుకున్నాం కానీ యూట్యూబ్లో శాలరీ అనేది చాలా అంటే చాలా కష్టం. మామూలుగా జాబ్ వస్తే 1 మంత్కి ఎంతో కొంత శాలరీ వస్తుంది. సో ఇందులో మాత్రం ఏం జాబ్ కన్నా చాలా టఫ్గా ఉందండి. సో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఫైనల్గా సబ్స్క్రైబ్ చేసుకోండి.